బీఆర్ఎస్ పార్టీ అత్యంత మెజార్టీతో ఇక్కడ గెలవడం జరుగుతుంది.
ఎందుకని అంత ధీమా?
ఎంత ధీమా ఏంటంటే 9 ఏళ్ల పాలన బీఆర్ఎస్ పార్టీ ఎలా చేసిందో, ఎన్ని డెవలప్మెంట్ చేసిందో, 3 సార్లు విక్టరీగా మాగంటి గోపీనాథ్ గారిని ఇక్కడ గెలిపించుకోవడం జరిగింది. అయితే ఏమైంది, కొంచెం ఆరోగ్యం పరిస్థితిలో ఆయన చనిపోవడం జరిగింది. చనిపోయినా కానీ వాళ్ళ భార్యకి ఇక్కడ అత్యంత మెజార్టీతో ఉన్నది.
ఈరోజు బీజేపీ అడిగినా మేమే గెలుస్తామంటున్నారు, కాంగ్రెస్ అడిగినా మేమే గెలుస్తాం, ఎవరు అడిగినా మేమే గెలుస్తాం.
ఇక్కడ ఇప్పుడు ఒక మాట చెప్తా, ఇక్కడ బీజేపీ గుర్తింపు లేదు.
ఎవరు గెలుస్తారు? ప్రజలు ఎవరికి మద్దతు ఇస్తున్నారు?
ఇప్పుడు టకాఫర్ అంటే బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్. కాంగ్రెస్ నాయకుడు ఎవరైతే నవీన్ అన్న, నేను అన్న ఎందుకంటే మనం గౌరవిస్తాం, ఎందుకంటే చిన్న ఆయన ఉండని పెద్ద ఆయన ఉండని మేము ఎవరైనా ఉండని ఆపోజిట్ గౌరవిస్తే ఆడు కూడా మనకు రిటర్న్ గౌరవం ఇవ్వాలి.
ఓకే.
ఆయన ఇయ్యండి, ఆయన ఇయ్యడు, ఎందుకంటే ఆయన వేరే రకం కాబట్టి ఆయనని మనం అనే పరిస్థితి కాదు. అయితే నేనేం చెప్తున్నా, ఇక్కడ కంపల్సరీ బీఆర్ఎస్ జెండా ఎగరడం ఖాయం. ఇక్కడ నుండి మేము భారీ ఎత్తుగా సీఎం KCR దగ్గరకు, మాకు సీఎం అంటున్నా నేను, సీఎం మా సీఎం దగ్గరకు మేము భారీ ఎత్తుగా పోవడం జరుగుతుంది.
రేవంత్ రెడ్డి గారు, KCR సీఎం,
మా సీఎం కేసీఆరే, నో రేవంత్ రెడ్డి.
ఏంటి మరి ప్రజలు అట్లా ఓడగొట్టారు?
అది ఓడగొట్టారంటే వీళ్ళు ఇచ్చిన హామీలు కూడా 6 హామీలలో ఒక ఫ్రీ బస్ అని పెట్టి అది ఫైటింగ్ బస్ అయిపోయింది. భర్తలేమో సీట్లు లేకుండా ఊక్కుంటా ఊక్కుంటా బస్సులో తిరగాలి, వీళ్ళకేమో రాణి లెక్క రాజా లెక్క కూర్చోబెట్టాలి. ఎక్కడ చూసినా బస్సులో ఏం చేస్తారు అంటే లేడీస్కి ఫ్రీ బస్ పెట్టేసి భర్తల మీద డబల్ ఛార్జీలు పెట్టి 600 రూపాయలు ఉన్న బస్ పాసు 1000 రూపాయలు అయింది. 25% పెంచిన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
ఏమంటారు ఇప్పుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీ మేము 6 గ్యారెంటీలు ఇచ్చిన వాళ్ళ ధైర్యంతో వాళ్ళు ముందుకెళ్తున్నారు వాళ్ళు, మీరేమో బాకీ కార్డు అని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు.
ఇప్పుడు ఒక మాట, ఇప్పుడు బాకీ కార్డ్ అని మేము ఎందుకు ఇస్తున్నామంటే 2500 ఇంటూ 23 నెలలు వేసుకుంటే 57,500 రూపాయలు ఒక్కొక్క గడపకు ఒక్కొక్క డోర్కి ఆడబిడ్డలకు రావాలి. ఆయన ఇస్తాడా? ఈ రోజుకి 4,35,000 పెళ్ళిళ్ళు అయినాయి. 1,16,000 ఇచ్చిన ఘనత KCR ఘనత. నిన్న తులం బంగారం ఇస్తా అన్నాడు, తులం బంగారం కాదు దానికి తుప్పు కూడా ఇయ్యలే ఇప్పటి వరకు. ఇంకోటి, విద్యార్థులను మోసం చేసి స్కూటీలు ఇస్తా అన్న ప్రియాంక గాంధీ ఏది? ప్రియాంక గాంధీ ఇప్పుడు రావట్లేదు ఎందుకు ప్రచారంకి? అంటే భయం కదా, నువ్వు ఇచ్చిన హామీలే చక్కగా లేవు, నేనెందుకు రావాలని అని అంటున్నారు.
ఓకే, హామీలు ఏం జరగలేదంటారు అయితే?
ఎక్కడ జరగలేదండి. ఇక్కడ జరిగితే ఎవరైనా అభివృద్ధికి తెలుసుకుంటారు కదా. ఇక్కడ జరిగితే ఏదైనా అభివృద్ధి. ఇప్పుడు మాకు ఒకటే 2 పాయింట్లు ఉన్నాయి. ఏంది? వాటర్ ప్రాబ్లం ఒకటి, డ్రైనేజ్ ప్రాబ్లం. వాటర్ ప్రాబ్లం తీసేసండి, అది ఎట్లయినా అవుతుంది. ఇప్పుడు డ్రైనేజ్ ఉంది, రోడ్లు ఉన్నాయి. మేము ఏంటంటే సారు చనిపోవడం వల్ల అది కొంచెం డిలే అయ్యింది. ఆయన బతుకుంటే ఇప్పుడు వరకు రోడ్లు అవుతుండే. మేము డెవలప్మెంట్ చేసిన దానికి శిలాఫలకాలు వేసుకొని మేమే డెవలప్మెంట్ చేస్తున్నాం, మేమే డెవలప్మెంట్ చేస్తున్నాం అంటే ఇక్కడ ఉన్న తెలంగాణ ప్రజలకు తెలుసు, jublihills నియోజక ప్రజలకు తెలుసు.
మేము ఈ మధ్యనే 150 కోట్లు శాంక్షన్ చేసినాం, రేపు ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత పనులు ప్రారంభమవుతున్నాయని వాళ్ళు అంటా ఉన్నారు.
అంటే అది ఓన్లీ 150 కోట్లు ఓన్లీ ఎలక్షన్ ఫండ్ లెక్కన పెట్టిరు కానీ ఎక్కడైనా ఒక డెవలప్మెంట్ ఉందా? ఎలక్షన్ కోడ్ ఉంటే ఏంది? మీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారే కదా ముఖ్యమంత్రిగా ఉన్నది. ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా ఆయననే ఉన్నాడు, అక్కడ ఉన్న హోంశాఖ మంత్రి కూడా ఆయననే ఉన్నాడు. ఇప్పుడు ఏదైతే మైనార్టీ నాయకుడిని ఎమ్మెల్సీగా పెట్టి ఆయన ఒక డమ్మీగా పెట్టి ఆయనతో ఆట ఆడుడు కాదు. ఆయన దగ్గర ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎంత డీటెయిల్స్ ఉన్నాయి, అన్ని డీటెయిల్స్ గా తీస్తే తెలుస్తుంది. ఇక్కడ 1,50,000 ఓట్లు మైనార్టీ వాళ్ళ ఉన్నాయి. ఆ 1,50,000 మైనార్టీ ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి పట్టం కడతారని నిన్న షేక్పేటలోనే తెలిసిపోయింది. బీఆర్ఎస్ పార్టీలో మేము ఇంకోటి ఏంటంటే షేక్పేటలో మీరు చూసి ఉంటారు, రాత్రి సభ రోడ్ షో చూసి ఉంటారు. దగ్గర దగ్గర మైనార్టీ వాళ్ళు కూడా మేము ఎందుకు వేసినామా కాంగ్రెస్ కి, మేము ఎందుకు మునిగిపోయినామా అని అన్న బాధపడుతున్నారు.
ఎంఐఎం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన నవీన్ యాదవ్కి సపోర్ట్ అని చెప్పేసి వాళ్ళు.
ఇప్పుడు ఒక మాట, 2014లో ఇండిపెండెంట్ గా వేసినప్పుడు 20,000 వచ్చింది. దాని తర్వాత ఎంఐఎం తోటి జాయిన్ అయినాక 40,000 వచ్చింది. 2025లో ఆయనకు మెజార్టీ వస్తుందా రాదా అని దేవుడికి తెలవాలి, ఈ తెలంగాణ ప్రజలకు తెలవాలి.
అక్కడ ఉన్న వాళ్ళు ఏమంటారంటే గెలుపు ఆ రోజు నామినేషన్ ర్యాలీ మీకు అర్థమైపోయి ఉంటది, ఇప్పుడు చేసే పోరాటం అంతా కూడా మెజారిటీ కోసం అని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు.
అన్న
ఏ విధంగా చూసుకోవచ్చు? ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ర్యాలీ తీసినా ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు, బీజేపీ కాంగ్రెస్ ఏది చేసినా కూడా తండోపతండాలు.
ఒక మాట చెప్తా,
అభిమానంతో వస్తున్నారు, డబ్బులతో వస్తున్నారు.
ఒక మాట చెప్తా, అభిమానంగా వచ్చేది వేరు, పైసలు ఇచ్చి వచ్చేది వేరు. అభిమానంగా వచ్చింది నిన్న షేక్పేటలో అభిమానంగానే వచ్చారు, ఈడ పైసలు ఇచ్చుకుంటా పిలుచుకున్నారు. కానీ ఒక్కళ్ళ మెడలో కాంగ్రెస్ జెండా, కాంగ్రెస్ కండవా కనపడ్డదా నిన్న మీటింగ్ లా? ఎక్కడ చూసినా ఒక ముఖ్యమంత్రి మెడలో, నవీన్ అన్న మెడలో తప్ప వెనకలు ఉన్న ఎమ్మెల్యేల మెడలో కూడా కండవలు లేవు. వాళ్ళకాళ్ళకే గొడవలు జరుగుతున్నాయి. కొండా సురేఖ కూతురు, ఒక మంత్రి గారి కూతురు డైరెక్ట్ రేవంత్ రెడ్డిని తిట్టడం జరిగింది. ఎందుకు తిట్టినావు? ఒకటి ఇప్పుడు గన్లు పట్టుకొని మంత్రులే వెళ్ళి ఒక ఆఫీసర్లను బెదిరిస్తున్నారు అంటే మేము ఇన్నేండ్లగా 10 ఏండ్లగా మేము ఇట్లా 9 ఏండ్లగా 10 ఏండ్లగా మేము ఎక్కడ చూడలే. ఇదేంది ఇంత దారుణమా? ఒక్క డెవలప్మెంట్ లేదు, విద్యార్థులకు స్కూటీలు లేవు, స్కాలర్షిప్లు లేవు, మెడికల్ కాలేజీలు లేవు, ఏం లేవు. 10 ఏండ్లలో మెడికల్ కాలేజ్ 33 మెడికల్ కాలేజీలు కట్టిన ఘనత కేసీఆర్ది. ఇక్కడ ఉన్న ఆరోగ్యశ్రీలో చూసుకోండి, డీజిల్ పోయానికి కూడా పైసలు లేకుండా అయిపోయింది. అంత దారుణమా? ఏ హాస్పిటల్కి పోయినా 2023లో టాబ్లెట్లు మా KCR గారు ఉన్నప్పుడు అవే టాబ్లెట్లు ఇంకా పంచుతున్నారు. అంటే ఈడ ఉన్న తెలంగాణ ప్రజలు చనిపోవాలా లేకపోతే మీకు తొత్తులు లెక్క ఉండాలా నేను సూటిగా అడుగుతున్నా.